అందరికీ నమస్తే మిత్రులారా, నా పేరు వి బాలరాజ్. నేను తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. భూ సంబంధిత శాఖలో పనిచేసి రిటైర్ అవ్వడం వలన భూమికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని, మా అనుభవాన్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు భూసేకరణ, ఇనాం భూముల విషయం మీరందరూ చూస్తున్నారు. ఈరోజు భూ సంస్కరణలు, ఇంగ్లీష్లో land reforms అంటారు. ఈ land reforms అనేది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్. చాలా విషయాలు తెలుస్తాయి మీకు. అందరికీ అవసరమైన విషయంగా నేను భావిస్తూ మీకు కొంత పంచుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా తెలుసుకుంటారని మాత్రం కోరుకుంటున్నా. చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మా శాఖ వాళ్ళు కూడా చాలామంది చాలా చెప్తూ ఉన్నారు. నా విషయాలు కూడా మీరు గ్రహిస్తారని కోరుకుంటూ, భూమి అనేది ప్రకృతి సంపద, ప్రకృతి వనరు. ఇది మొత్తం భారతదేశంలో ఉపఖండంలో నుంచి మన స్వతంత్రీకరించబడ్డటువంటి భారతదేశానికి ఉన్న మొత్తం విస్తీర్ణం దాదాపు అటు ఇటుగా 90 కోట్ల ఎకరాలు ఉంటుంది. ఈ భూమిని, ఈ సంపదను ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులు అందరూ ఆ ఫలాలను అందరము ఒక ఆధునిక మానవుడిగా భూమి మీద ఉన్నటువంటి పక్షులు కానీ, చెట్లు కానీ, నీరు కానీ, భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా ఈ ప్రకృతి సంపద, ఈ భూమి యొక్క ఉత్పత్తి నుంచి భూమి యొక్క ఆధారమే వీళ్ళన్నిటికీ. ఈ భూమిలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ ప్రకృతిలో ఏదో జరుగుతున్నట్టు అవకతవకల మీద కొన్ని చర్చలు చేస్తున్నాం. అయితే స్వతంత్ర పోరాటంలో భాగంగా ఈ భూ సంస్కరణలు కూడా ఒక భాగం అయ్యాయి. స్వతంత్ర పోరాటం చేస్తున్నప్పుడు కూడా భూ సంస్కరణలు చేయవలసిందే అనే ఒక ఎజెండాగా ముందుకు తీసుకొని వెళ్ళిపోయారు. భారతీయ సమాజం సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా, అలాగే అన్ని వైపుల నుంచి కూడా ఈ భూమి మనకు అందరికీ సమానమైన పంపిణీ ఉండాలి, అందరికీ అందుబాటులో ఉంటేనే బాగుంటుంది. అందుకనే ప్రతి కుటుంబానికి ఎంతో కొంత భూమి ఉండాలనే ఉద్దేశంతో ఆనాటి స్వతంత్రంలో తీసుకున్న నిర్ణయంగా, తదనంతరం వచ్చినటువంటి గొడవలు, తర్వాత రకరకాల మార్పులు చేర్పులు ఏమైనప్పటికీ ఈ భూమి అందరికీ ఫలాలు అందాలనే ఉద్దేశంతో తీసుకోబడ్డ ఈ నిర్ణయంలో భాగంగా రాజ్యాంగం రాసుకునేటప్పటికీ 1950లో ఇదొక ఎజెండాగా ఉండింది, ఓ చర్చనీయాంశమైంది. 1955 వరకు కూడా అది మాట్లాడుతూనే ఉన్నాము, అదొక చట్టంగా బయటకు వచ్చింది అది. కానీ ఈ భూ సంస్కరణలు అనేటివి 1973 వరకు కూడా ఏ రకమైన రూల్స్ రూపొందించబడలేదు. అలాగే ఒక ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏం రాలేదు, అంటే కార్యనిర్వాహక ఆదేశాలు కూడా ఏం రాలేదు. 1973లో ఇదొక భారత పార్లమెంట్లో ఒక చట్టమైంది. 1975 1/1/1975 నుంచి ఈ చట్టం అమల్లోకి రావడం స్టార్ట్ అయింది. అయితే ఏంటి అసలు భూ సంస్కరణలు అంటే ఏంటి? మనం ఇదివరకే కొన్నిసార్లు మాట్లాడుకున్నాం. భూమి అంతా కూడా రాజులు, సామంతరాజులు, వీళ్ళ దగ్గర నుంచి జమీందారులు, జాగీర్దారులు, దొరలు, ఇంకా ఇనాందారులు, వీళ్ళందరూ చేతుల్లోనే భూమి ఉండిపోయింది. ఈ భూమి స్వతంత్ర పోరాటంలో తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ భూ పంపిణీ అనే నిర్ణయానికి వచ్చేటప్పటికి 1950లో రాసుకున్నటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఆస్తి అనేది ప్రాథమిక హక్కుగా ఉండింది కాబట్టి ఈ భూస్వాములు, తర్వాత జమీందారులు, జాగీర్దారులు వీళ్ళంతా కోర్టుకు వెళ్ళి ఈ ప్రాథమిక హక్కులో ఉన్నటువంటి ఈ భూమిని మీరు ఎలా పంచుతారు అనేది వాళ్ళు కోర్టు ఛాలెంజ్ చేయడం జరిగింది. వాస్తవమే కదా మరి, కోర్టు యొక్క అబ్జర్వేషన్ కరెక్టే కదా. ప్రాథమిక హక్కులో ఏం రాసుకున్నాం? ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు కింద రాసుకున్నాం మనం. అప్పుడు కోర్టు ఏమనిందంటే ఇది నిజమే, ఈ భూస్వాములు చేస్తున్నటువంటి సూచన సరైందే కాబట్టి ఈ ప్రాథమిక హక్కులో ఉంది కాబట్టి ఈ భూములను పంచడానికి వీలు లేదు అని తెలిసింది. అప్పుడు ఏమైందంటే రకరకాల కారణాల వల్ల రకరకాల నిర్ణయాలు తీసుకొని ఎన్నోసార్లు అమెండ్మెంట్ చేసి 4-5 టైమ్స్ దాంట్లో చేంజ్ తీసుకొని వచ్చి అప్పుడు భూ సంస్కరణల చట్టం తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఏం చేశారంటే ఆర్టికల్ 31లో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులో పొందుపరచబడి ఉన్నటువంటి ఈ ఆస్తి హక్కును తొలగించేసి అధ్యాయం 3లో ఉన్నటువంటి ఆర్టికల్ 300Aలో తీసుకెళ్ళి అక్కడ పొందుపరిచి ఆస్తి హక్కు అనేది ఒక చట్టబద్ధమైన హక్కు మాత్రమే, ఇది ప్రాథమిక హక్కు కాదు. ఈ 31వ ఆర్టికల్ని తీసేసి తీసుకుపోయి 300 ఆర్టికల్ పొందుపరిచారు దాన్ని. ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా భూమి అనబడే పదార్థం దాన్ని ప్రాథమిక హక్కుల్లో భాగం కాదు, మీరు ఎంత ఉండాలి అనేది మేము డిసైడ్ చేస్తామో దాని ప్రకారంగా భూ సంస్కరణలు మేము ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి అప్పుడు ఆనాటి ప్రభుత్వం ఆ రకంగా నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఈ చట్టాన్ని 1-1-1975 నుంచి ఆ చట్టం అమల్లోకి తీసుకుని రావడం జరిగింది. చాలా భూమి ఉంది మనకు. ఆ భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని కొత్తగా చేయబడే చట్టం ద్వారా వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం తీసుకొని ఎంతోమంది పేదలకు భూములు పంచడం జరిగిందండి. భారతదేశంలో ఎక్కడ పంచలేదు, నేను కేవలం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నా. భారతదేశం మొత్తంలో లాగు కాబడేటువంటి ఈ చట్టం పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాలు, మన రాష్ట్రమే అందాం, ఇంకా విడిపోని రాష్ట్రం గురించి నేను మాట్లాడుతున్నా. మన రాష్ట్రంలో దాదాపు 28% భూములు పంపిణీ జరిగినాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు ఇట్లా. కాస్త కూస్తో మనం ప్రగతిశీలంగా ఉన్నాం కాబట్టి, తమిళనాడు కేరళ తర్వాత మనమే కాబట్టి ఆ స్థాయిలో భూమి పంపిణీ మనమే చేసుకోగలిగినాం. అయినప్పటికీ ఒక 56% భూమి లేని పేదలు తెలంగాణలో ఉన్నారు. ఈ రోజు వరకు చెప్తున్నాను నేను, మిత్రులారా వినండి. 56% తెలంగాణలో, 76% ఆంధ్రప్రదేశ్లో, విడిపోయిన ఉమ్మడి రాష్ట్రంలో భూమి లేని పేదలు ఉన్నారు. ఆ చట్టం తయారు చేసినాక భూమిలో చాలా పరివర్తనలు వచ్చినాయి. రకరకాల అవసరాల కొరకు ఒక 250 రకాల చట్టాలు తీసుకొని వచ్చినాం మనం. ఈ 28% ఇచ్చినప్పటికీ ఈ రోజు వరకు అందులో ఒక 35 నుంచి 40% అన్యాక్రాంతం అయిపోయింది, తిరిగి మళ్ళీ వాళ్ళకే వెళ్ళిపోయింది. ఈ land reforms యాక్ట్ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రకృతి సంపదను డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు జరగవలసిన అంశాలు తీసుకునేటప్పుడు చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు పెద్దవాళ్ళే చేస్తారు. మొదలు అన్యాయాలు అక్రమాలు అంటే ఆ పెద్దవాళ్లకు ఉన్నటువంటి వెసులుబాటు, ప్రభుత్వానికి దగ్గర ఉండే తీసుకునే నిర్ణయాలు వాళ్ళకు అందుబాటులో ఉండే కాబట్టి వాళ్ళు ఎంత దుర్మార్గం చేయాలని అన్ని దుర్మార్గాలు చేస్తూ వచ్చారు. ఈ భూ సంస్కరణలు అనేది, సంస్కరణ అంటే ఏంది అసలు? ఇప్పుడున్న పరిస్థితులను వాటిని సరళీకరించి అందుబాటులోకి తీసుకురావడం. మండలాలు ఫార్మేషన్ అయినాయి మనకు. గతంలో తాలూకా వ్యవస్థ నుంచి మండల స్థాయికి తీసుకొని వచ్చాం. ఇప్పుడు తెలంగాణలో 33 జిల్లాలు తెచ్చుకున్నాం మనం. ఇవన్నీ పరిపాలన వికేంద్రీకరణ, పరిపాలన సంస్కరణలు, అలాగే భూమి కూడా వికేంద్రీకరించి ఒకే కొద్ది మంది దగ్గరనే కేంద్రీకృతమైనటువంటి వందల వేల ఎకరాలు కేంద్రీకృతమైన భూమిని ఆ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో గ్రామాల్లో ఉండే పేదలందరికీ పంచడం వల్ల వాళ్ళు వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవనాధారంగా ఈ భూమి అనే వస్తువును వాడుకొని వాళ్ళ జీవికకు సరిపడ పంట పండించుకుంటారనే ఉద్దేశంతో ఈ భూ సంస్కరణ అనే పదం తీసుకురాబడింది. అదేవిధంగా ఎన్నో ఎకరాలు, కొన్ని వేలు వేల లక్షల ఎకరాలు, దాదాపు అప్పటికే ఒక 28 నుంచి 30 లక్షల ఎకరాలు వాళ్ళ దగ్గర తీసుకొని ఊరికేం ఇయ్యలేదు వాళ్ళు. భారతదేశం మొత్తం కలిపి 28 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది వాళ్ళకు. ఊరికేం ఇయ్యలే భూస్వాములు కానీ, దొరలు కానీ, లేకపోతే ఆనాటి జమీందారులు కానీ, జాగీర్లు కానీ వాళ్ళ దగ్గర ఉన్న భూమిని, పోగుపడిన భూమిని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడానికి Supreme Court of India direction ఇచ్చినప్పటికీ ఇచ్చింది అని ఏకైక ఉద్దేశంతో వాళ్ళకు వాళ్ళు ప్రిపేర్ అయ్యి అన్ని రకాలుగా దాచిపెట్టుకున్నటువంటి భూమిని మనకు వదులుకోవడానికి ప్రతి ఎకరాకు డబ్బు తీసుకున్నారు వాళ్ళు. ఎంతో కొంత ఇది ఇచ్చింది వాళ్ళకు. ఇవాళ మనకు కనపడే కోటాను కోటీశ్వరులు, తర్వాత ఈ 4-5% డబ్బు ఎవరి దగ్గర అయితే పోగుపడిందో అంత వాళ్ళే వాళ్ళు. ఈనాటికి కూడా వాళ్ళకి కనికరం లేదు. రకరకాల పద్ధతులు భూములు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటుంటారు. భూ సంస్కరణలు అని చెప్పి రకరకాల తీర్పులు వచ్చినాయి. జ్యుడిషియరీ ఎంతో కష్టపడుతుంది, లెజిస్లేటివ్ చేస్తున్నా కూడా ఎక్కడికక్కడ ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ వాళ్ళ దగ్గర ఉండిపోయిన భూములు అలాగే ఉండిపోతున్నాయి. మరో రూపకంగా వాళ్ళు భూములు దాచిపెట్టుకుని ఉంటున్నారు. ఈ రోజు వరకు కూడా ఆ పాత చట్టము రిపీల్ కాలేదు. ఆ చట్టం కంటిన్యూ అవుతూనే ఉన్నది. 1956లో ఏమని వచ్చింది చట్టం అంటే the Andhra Pradesh బ్రాకెట్లో తెలంగాణ భూ సంస్కరణల చట్టము. అది కంటిన్యూస్గా వచ్చి రాష్ట్రం విడిపోయాక GOMS number 45 ద్వారా తేదీ 1-6-2016 రోజున తెలంగాణ భూ సంస్కరణలు లే భూ కమతాల చట్టం 1975గా కొనసాగుతుంది. అది ఈనాటికి కూడా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు దాని రూపం మార్చి మరో రూపంలో వాస్తవానికైతే చాలా దీనికి సంబంధించిన కోర్టు తీర్పులు ఇచ్చిన ఒక ప్రభుత్వాలు 1975లో కొన్ని ట్రిబ్యునల్స్ వేసింది. ఈ భూమి యొక్క మిగులు భూమి ఎవరెవరి దగ్గర ఎంతెంత ఉందనేది ఐడెంటిఫై చేయటం, వాళ్లకు అవసరమైనంతనే భూమి ఇవ్వడం, ఎంత భూమి ఉండాలనే లిమిటేజ్ దాన్ని ఒక మినిమైజ్ చేసి దానికి ఒక స్థిరీకరణ చేసి ఒక ఫిగర్ స్థిరీకరణ చేసి మీకు ఎంతనే ఉండాలి తర్వాత డిస్కస్ చేద్దాం, అది ఎంత ఉండాలనే అంశం మీద దానికి మాట్లాడుకొని వాళ్ళకు కొన్ని ప్రొసీడింగ్స్ ఇచ్చి మిగతా భూమి అంతా కూడా ప్రభుత్వ పరం చేసి ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకున్నది. ఒకసారి ప్రభుత్వం చేతికి వచ్చిందంటే అది మనందరికీ వస్తుంది. నా ముందర ఉన్న మీకు 3 ఎకరాలు వస్తుంది, ఆయనకు 3 ఎకరాలు వస్తుంది, అందరికీ ల్యాండ్ వస్తుంది. మరొకసారి రిపీట్ చేస్తున్న ఏంటంటే, అంతర్జాతీయ సూత్రాలు కావచ్చు, లేకపోతే శాస్త్రీయ అధ్యయనాలు కావచ్చు, ఒక కుటుంబానికి, ఒక ఐదుగురు సభ్యులున్న కుటుంబానికి 3 ఎకరాలు సరిపోతుంది అనేది. ఐదుగురు కుటుంబం ఉన్న సభ్యులకు 3 ఎకరాలు తన జీవికకు సరిపడ భూమి సరిపోతుంది అనేది. కానీ వందల వందల ఎకరాలు ఇప్పటికి కూడా రకరకాల పేర్లతో వాళ్ళు జమ చేసుకుంటున్నారు. ఇది మన పౌరులుగా మనకు చాలా బాధ్యత ఉన్నది. చాలా కష్టపడితే కానీ, చాలా ప్రశ్నిస్తే కానీ తీసుకునే పరిస్థితి లేదు. ప్రకృతి సంపద కొద్ది మంది దగ్గర దాచిపెట్టుకోవడం ఎంతవరకు సమంజసమో పౌర సమాజంగా మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉన్నది.